ఇప్పుడు వీళ్ళందరూ మనకి అనురాధ గారు మాట్లాడతారండి ఫస్ట్, తర్వాత వీళ్ళందరూ కూడా మనకి ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఏం చేస్తారు అనేది కూడా మనం విందాం. మాట్లాడదాం, మాట్లాడండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడండి, కొంచెం లేకపోతే దగ్గరకు వచ్చి తీయండి.
అందరికీ నమస్తే. మన వనజ గారు సీఎం గారి చేతుల మీదుగా ఇలా అవార్డు అందుకోవడం, ఆవిడ శ్రమకి గుర్తింపు లభించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉందండి. మాది బృందావన అపార్ట్మెంట్, తిరుమల కాలేజ్ ఎదురుగుండానే, కాతేరు రోడ్ అండి. మేమందరం కూడా ఎప్పటి నుంచో ఆవిడ చెప్పి సలహాలు సూచనలు పాటిస్తున్నాము. అసలు నాకు ఎలా పరిచయం అయ్యారంటే, నాకు ఎప్పటి నుంచో తడి చెత్త పొడి చెత్త విడివిడిగా పెట్టడం అలవాటండి. చెత్తను చూసినప్పుడు కూడా చాలా బాధపడిపోతూ ఉంటాను అనమాట. ఈ ప్లాస్టిక్ వల్ల ఈ భూమి ఇలా పాడైపోతుంది, వాటర్ పాడైపోతుంది, ఇలా ఉంది ఏంటి అని చెప్పి నాలో నేనే మదన పడుతూ ఉంటాను. అయితే నేను ఇలా విడివిడిగా పెట్టడం చూసి చూసి పట్టుకెళ్ళడం వాచ్మెన్ అయితే కలిపి పట్టుకెళ్ళిపోయేవాడండి. అయితే ఏమైందంటే ఒకసారి కృష్ణవేణి గారు చూసి, ఈవిడ కృష్ణవేణి గారు మా ఆపోజిట్ లో ఉంటారు. అయితే ఆవిడ ఏమన్నారంటే, మీకు ఇంట్రెస్ట్ కదా ఇలా విడివిడిగా పెడుతున్నారు, వనజ గారు వాళ్ళ అత్తయ్య గారు చెప్తారండి మీకు ఇవి, వనజ గారి గురించి కూడా చెప్తారు, నేను తీసుకెళ్తాను రండి అని చెప్పి వాళ్ళ వనజ గారు వాళ్ళ అత్తయ్య గారి దగ్గర తీసుకెళ్లారనమాట కృష్ణవేణి గారు. అయితే ఆవిడ వనజ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని ఇచ్చి, మా కోడలికి చాలా ఇప్పటి నుంచి ఇవి చేస్తున్నారండి, మీరు వెళ్ళండి, మీకు ఒక సొల్యూషన్ కూడా ఆవిడ చెప్తారు అని చెప్పేసి అంటే, అప్పుడు నేను వెళ్ళి వనజ గారిని కలిసాను అనమాట. నాకు కూడా ఇలా ఇంట్రెస్ట్ అండి, ఎన్విరాన్మెంట్ పాడైపోతూ ఉంటే చాలా బాధగా ఉంటుంది, కానీ ఏమీ చేయలేకపోతున్నాం, దీనికి సొల్యూషన్స్ కూడా ఎవరు చెప్పట్లేదు, చెప్పడం అంటే తెలియదు కదండి ఏం చేయాలో. అయితే నేను విడివిడిగా పెట్టడం అయితే పెడుతున్నాను కానీ తర్వాత జరిగేది ఇంకా మన చేతుల్లో లేకుండా ఉంటుందని బాధ వస్తుంది అంటే, అప్పుడు ఆవిడ అన్నారనమాట, మీరేం బాధపడకండి, మీ చెత్త అంతా తెచ్చి నాకు ఇవ్వండి అని చెప్పారు. అసలు ఎవరంటారండి అలాగా, నాకు ఇచ్చేయండి నేను భరిస్తాను దాన్ని అని చెప్పేసి అనేసరికి ఇంకా చాలా అదే ఆవిడ అంత భరోసా ఇచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించి, సరే అండి అయితే నెక్స్ట్ సొల్యూషన్ ఏంటో కూడా చెప్పండి అని, ఏదో ఒక సొల్యూషన్ దొరకబోద్దా అని నేను కూడా చాలా సార్లు అనుకునేదాన్ని అనమాట. అయితే తెచ్చి ఇవ్వడం అయితే ఆవిడకి ఇచ్చేసేదానండి అప్పటి నుంచి.
అదే మీరు బస్తాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయించారు కదా.
బస్తాలు.